అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అమావాస్య రోజు చేసుకోవాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటి, అలాగే ఉగాదికి చేసుకోవాల్సిన ద్వార పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అమావాస్య అంటేనే మనము నరదిష్టి పోగొట్టుకోవడం కోసం, నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా ఉండటం కోసం కొన్ని పరిహారాలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఖర్చు లేని పరిహారాలు అని చెప్పచ్చు. చాలా సులువుగా ఇంట్లో అందరం కూడా చేసుకోగలిగేవి. ఇలా ఒక ప్లేట్లో నీటిని తీసుకోండి. అయితే ఎర్ర నీళ్ళని కలుపుకోండి. కొంచెం పసుపు సున్నము వేస్తే మనకి ఎర్ర నీళ్ళు అయితే వస్తాయి. ఒకవేళ సున్నం లేకపోతే కనుక కొంచెం కుంకుమ వేసి కలుపుకోండి. ఎర్రటి నీళ్ళగా మారుతాయి కదా. ఇప్పుడు ఒక లెమన్ని కట్ చేసి హాఫ్ పీస్ ఏమో పసుపులోను, హాఫ్ పీస్ ఏమో కుంకుమలోను ముంచి ఈ నీళ్ళ మధ్యలో పెట్టుకోండి. దీనిపైన కర్పూరం బిళ్ళలు పెట్టండి. అయితే ఇవి ముద్ద కర్పూరం అలాగే పచ్చ కర్పూరం కలిపి కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత వీటిని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ నీటిని ఇల్లంతా కూడా చూపించండి. మీ బెడ్రూమ్స్ కానీ, వంటగది కానీ, దేవుని రూమ్ కానీ ఇలా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కర్పూర బిళ్ళలు పెట్టుకుంటూ ఆ కర్పూరం అనేది కొండకి పోకుండా హారతి పూర్తిగా ఇల్లంతా కూడా తిప్పి చూపించండి. బీరువా దగ్గర కూడా ఒకసారి హారతిలాగా ఇవ్వండి. ఎందుకంటే మనకి దీంట్లో డబ్బు అనేది మనం నిల్వ పెట్టుకుంటాం కాబట్టి బీరువాలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా, ఆర్థిక బాధలు లేకుండా కూడా మనకి ఈ రెమెడీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా బీరువా దగ్గర అయితే 3 సార్లు అనేవి ఇలా తిప్పండి. అలాగే రూమ్స్ అన్నింటినీ కూడా ఈ కర్పూరము కొండెక్కిపోకుండా కర్పూర బిళ్ళలు పెట్టుకుంటూ హారతి అనేది ఇల్లంతా కూడా చూపించండి. చూపించిన తర్వాత బయటకు వచ్చి సింహద్వారం దగ్గరకు వచ్చేసి ఈ నీటితో దిష్టిని తీసేసి ఆ తర్వాత ఎవ్వరు తొక్కని చోట్ల మాత్రమే వేయండి. వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఈ విధంగా అయితే ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్క నిమ్మకాయతో మనం నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవచ్చు అనమాట. ఎందుకనంటే ఎవరైనా మనం ఎదుగుతున్నా ఎక్కువగా మన మీద పడి ఏడుస్తున్నారు, లేకపోతే వాళ్ళ దిష్టి తగిలింది ఇలా భావిస్తూ ఉంటారు కదా, అటువంటివన్నీ పోవడం కోసం అనమాట. అలాగే 2 ప్రమిదల్లో ఉప్పుని తీసుకోండి. కల్లుప్పు కూడా మనకి నరదిష్టి పోవడం కోసం కూడా బాగా ఉపయోగపడుతుంది కదా మనకి. ఈ ఉప్పుని కల్లుప్పుని తీసుకొని ఇందాక నేను చూపించినట్టుగా నిమ్మకాయల్ని ఒక హాఫ్ ఏమో పసుపుతో, ఒక హాఫ్ కుంకుమతో పెట్టి ఈ విధంగా గడపకి ఇరువైపులా కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈసారి చేసుకునేది కొత్త అమావాస్య. ఈ అమావాస్య పరిహారాలు అనేవి శుక్రవారం మనకి రాత్రి 7 నుంచే కూడా మనకి 7:10 నుంచే అమావాస్య తిథి అయితే వచ్చేసింది మార్చి 28వ తారీఖు 2025వ సంవత్సరంలో. కాబట్టి ఆ రోజు శుక్రవారం రాత్రి కూడా పరిహారాలు చేసుకోవచ్చు. శుక్రవారం రాత్రి వేళ నుంచి అమావాస్య తిథి ఉండటం కూడా ప్రత్యేకం కాబట్టి మార్చి 28వ తారీఖు పరిహారాలు చేసుకుంటే రాత్రి పరిహారాలు చేసుకోవచ్చు. లేదా శనివారం అంతా కూడా కొత్త అమావాస్య అండి, ఆ రోజున కూడా చేసుకోవచ్చు. ఇలా పీచు సగం మాత్రమే తీసిన కొబ్బరికాయ ఉంటుంది కదా, ఈ కొబ్బరికాయ కూడా పసుపు బొట్లు పెట్టిన తర్వాత ఇలా ఒక ఎర్రటి క్లాత్లో కట్టేసి పసుపు కుంకుమ వేసి ఆ కొబ్బరికాయను పెట్టి ఎర్రటి మూటలాగా కట్టి సింహద్వారానికి బయట వైపు తగిలించండి. అలాగే ఇటువంటి కలబందను కూడా అలంకరించుకొని బయట వైపు తగిలించండి. ఇవన్నీ కూడా చాలా సులువుగా చేసుకునేవి, కానీ మనకి ఫలితాలు మాత్రం అత్యంత అద్భుతంగా వస్తాయి. అలాగే కొత్త అమావాస్య గ్రామదేవత పూజ చేసుకునే వాళ్ళైతే కనుక నిమ్మకాయల్ని ఈ విధంగా మొదటి నుంచి కూడా అమ్మవారి పూజలో పెట్టండి. ఈ నిమ్మకాయల్ని గ్రామదేవత అమ్మవారి పూజ చేసే రోజు ఈ విధంగా పెట్టండి. లేదా కనీసం ఉగాది రోజైనా అమ్మవారి దగ్గర పెట్టి ఆ తర్వాత సింహద్వారానికి ఒక 3 నిమ్మకాయలు గుచ్చి అక్కడ తగిలించుకోవడం కానీ, ఇంట్లో బయటకు వెళ్ళే మీ మగవారు కానీ మీరు కానీ బండ్లు ఉంటాయి కదా, ఆ బైక్స్కి కానీ తగిలించుకోండి. డబ్బులు నిల్వ ఉంచే ప్రదేశంలో కూడా ఒక నిమ్మకాయని పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా నిమ్మకాయలతో చిన్న పరిహారం చేసుకోవచ్చండి. అయితే ఇది ఇక్కడ నేను చూపిస్తున్న వేపాకు చల్లవని నేను గ్రామదేవత పూజా విధానంలో షేర్ చేస్తున్నాను. ఇలా ఒక మట్టి కుండలో లేదా ఏదైనా ఇంట్లో పాత్రలో పసుపు కుంకుమ వేసి నీళ్లు, అలాగే వేపాకును ముద్దగా నూరుకొని ఆ నీటిని కలుపుకొని పూజలో మొదటి దగ్గర నుంచి అమ్మవారి దగ్గర పెట్టి పూజ అంతా అయిన తర్వాత ఆ నీరు ఇల్లంతా కూడా చల్లండి. తర్వాత ఎవరు తొక్కని ప్లేస్లో మిగతా నీటిని అయితే పారపోసేయండి. అలాగే అమ్మవారికి పూజ చేసినప్పుడు నేను ఒక ప్రత్యేక దీపాన్ని అయితే వెలిగించి చూపించాను. ఈ దీపం మాత్రం తప్పనిసరిగా వెలిగించుకోండి. ఒకవేళ ఈ దీపాన్ని మీరు గ్రామదేవత పూజ కొత్త అమావాస్య రోజు చేసుకోవడం వీలు కాకపోతే కనీసం ఉగాది రోజైనా పెట్టుకోవచ్చు. ఈ దీపం కొండెక్కిన తర్వాత అవన్నీ వేపాకు నీళ్ళు అనమాట. సింహద్వారాన్ని బయట దగ్గరకు వచ్చి దిష్టి తీసుకోండి ఇంటికి తీసి. ఇవి కూడా అంతేనండి, ఎవ్వరు తొక్కని ప్రదేశంలోనూ ఎప్పుడైనా ఇలాంటి దిష్టి తీసివన్నీ పోయాలి. ఇంకొకరు తొక్కాలి అని మనం ఎప్పుడు అనుకోకూడదు. త్రిశక్తి స్వరూపిణిగా అమ్మవారికి వెలిగించుకున్న ప్రత్యేక దీపం కాబట్టి ఈ దీపపు కుందులు పక్కన పెట్టేసేసుకుని ఈ నీటితో ఈ విధంగా దిష్టి తీసుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాకుండా ఉంటుంది. ఇక గుమ్మడికాయ అనేది అమావాస్యకి అందరూ కట్టుకునేదేనండి. అందులో ఈసారి ఇది కొత్త అమావాస్య కాబట్టి తప్పనిసరిగా ఇంటికి మీకు కట్టుకునే వెసులుబాటు ఉంటే కనుక ఈ గుమ్మడికాయని తెచ్చుకోండి. దీన్ని బూడిద గుమ్మడికాయ అంటాం కదా. ఈ గుమ్మడికాయని తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా పసుపు అనేది రాయండి. నిండుగా పసుపు రాసి దీనిని మీరు తగిలించుకునే ఉట్టిమిలాగా తగిలిస్తారు కదా, అలా తగిలించుకునే ముందు కూడా ఈ కుంకుమ బొట్లతో అలంకరణ చేసి ముందుగా అమ్మవారి పూజ దగ్గర పెట్టండి. కొన్ని దేవాలయాల్లో అయితే అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి మనకిస్తుంటారు. అలా మీరు పూజ చేయించుకోవడానికి కుదరకపోతే కనుక మీరే ఈ కొత్త అమావాస్య రోజు ఉదయం దీపారాధన చేసేటప్పుడు ఈ గుమ్మడికాయని ఈ విధంగా అలంకరణ చేసి పూజలో ఒక పక్కగా పెట్టుకొని ధూపం అనేది చూపించి ఈ గుమ్మడికాయకి అమ్మవారి దగ్గర పెట్టిన పూజ చేసిన తర్వాత ఈ గుమ్మడికాయని ఉట్టిలాగా కట్టి తగిలిస్తారు కదండి, అలా తగిలించుకోండి. ఈ గుమ్మడికాయ అనేది మళ్ళీ మీరు ఇది పాడైపోయే వరకు ఉంచుకోవచ్చు. లేదా మేము ప్రతి అమావాస్యకి మార్చుకుంటాము అని అంటే మళ్ళీ వచ్చే నెల అమావాస్య వరకు కూడా ఉంచుకోవచ్చండి. ఈ గుమ్మడికాయ ఏంటంటే ఎంత పాడైపోతుందో అంత నరదిష్టి ఉంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఎవరైనా వచ్చినప్పుడు కూడా వారి కన్నుదిష్టి అనేది మన ఇంటి మీద పడకుండా ఈ గుమ్మడికాయ కాపలా కాస్తుందని అంటారు. అందుకనే బూడిద గుమ్మడికాయని ఎక్కువగా దిష్టికి వాడటం జరుగుతూ ఉంటుంది కదా. ఈ విధమైన గుమ్మడికాయని తెచ్చుకుంటే గనక ఇంటికి చాలా మంచిది. మొదటిసారి ఎవరైనా కట్టాలి అని అనుకున్నా కూడా ఈ కొత్త అమావాస్యకి చేసుకోండి, చాలా మంచి పరిహారంగా చెప్పవచ్చు దీన్ని కూడా. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత మాత్రం తప్పనిసరిగా ఒకసారి ఈ గుమ్మడికాయ కూడా ధూపం వేయండి. ధూపం వేసిన తర్వాత ఆ ఉట్టిలో పెట్టి దీన్ని తీసుకువెళ్ళి కట్టుకోండి. ఇది ఇంటి యజమాని మగవారు కడితే చాలా మంచిది. ఒకవేళ వారు అందుబాటులో ఆ సమయానికి లేకపోతే ఆడవారైనా కట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఉగాది రోజు చేసుకునే ద్వార పూజను చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా దీపం ఎలా పెట్టాలో ప్రత్యేకంగా చూపిస్తున్నానండి. కొత్త అమావాస్య మార్చి 29వ తారీఖు అయితే మనము శనివారం పూట 2025వ సంవత్సరంలో గ్రామదేవత పూజను చేసుకుంటాం. అమ్మవారికి ఉపహారం పెడతాము, నైవేద్యం పెడతాం అనమాట. అలాగే అమ్మవారికి గుడికి తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటి, అమ్మవారికి ఆ చీర సారా ఎలా సమర్పించాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే పెట్టున్నాను.
మరి మరుసటి రోజే మనకి చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది మొదలవబోతుంది. ఆ రోజు కూడా ఈ ద్వార పూజని తప్పనిసరిగా చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆ రోజు నుంచి ఇక తెలుగు నూతన సంవత్సరం ప్రారంభం. మాకు ఈ సంవత్సరం అంతా కూడా మరి అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి, ఆ లక్ష్మీదేవి కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ కూడా అనారోగ్య సమస్యలు ఉండకూడదు, ఆయుష్మంతులుగా ఇంట్లో అందరూ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలి, ధనవృద్ధి కలగాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. సహజంగా మన కోరికలన్నీ ఇలానే ఉంటాయి కదండి. ఉద్యోగాల్లో స్థిరపడాలని, పిల్లలు బాగా చదువుకోవాలి, వివాహం కాని వారైతే వివాహ ప్రయత్నాలు మంచిగా జరిగి వారికి వివాహం మంచిగా అవ్వాలని, ఇలా రకరకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ సంకల్పం చెప్పుకొని అమ్మవారికి లేదా స్వామివారికి పూజ చేసుకుంటూ ఉంటాం ఉగాది రోజు. మరి ఆ రోజు దానికన్నా ముందుగా ద్వార పూజని తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గడపకి పెయింట్లు వేసున్నా సరే మీరు మళ్ళీ పసుపు రాసి బొట్లు పెట్టి తప్పనిసరిగా బియ్యపిండితో ముగ్గులైతే వేసుకోవాలి. ఈ ముగ్గులు వేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి ఇక్కడ దీపం పెడతామన్నమాట. ఈ ద్వార పూజ ఎందుకు చేస్తాము అని అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ఈ తెలుగు నూతన సంవత్సరంలో ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉంటాం. అయితే కొత్త అమావాస్య రోజు ఏ విధమైతే పరిహారాలు చేసుకుంటున్నారో ఈ పూజని కొత్త అమావాస్య రోజు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ముందు రోజు మనకి కొత్త అమావాస్య, మరుసటి రోజే మనకి ఉగాది, శని ఆదివారాలు వరుసగా వచ్చాయి కాబట్టి ఈ 2 రోజుల్లో మీరు ఎప్పుడైనా ఈ ద్వార పూజను చేసుకోవచ్చండి. అయితే 2 రోజులు కూడా అమ్మవారి దగ్గర అంటే ఈ ద్వారలక్ష్మి దగ్గర 2 పూట్ల ఉదయము సాయంత్రం కూడా దీపం పెట్టడానికి అయితే చూడండి. దీపారాధన చేసి అమ్మవారికి ధూపం అనేది ద్వారలక్ష్మికి చూపించి అప్పుడు ఇంట్లో పూజను చేసుకుంటే కనుక అమ్మవారికి స్వాగతం చెప్పినట్టుగా ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఆ అంత అందంగా అలంకరించిన ఆ గడప దాటి ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందనమాట. అందుకనే అమ్మవారి పాదాలను వేసి ఈ విధంగా ద్వారాన్ని అయితే అలంకరణ చేసుకోండి. ఇక్కడ ముగ్గులు అనేవి ఇంకా మీరు నిండుగా వేసుకో ఉంటాము అని అనుకుంటే కనుక నడవడానికి దారి అనేది ఉంచుకొని చక్కగా ముగ్గులు అనేవి చక్కగా పెట్టుకొని అలంకరణ చేసి ఇది ముందు రోజు రాత్రి అలంకరణ అనేది చేసేసుకోవచ్చు. ఉదయం మనకి పండగ అంటే చాలా పనులు హడావుడిగా ఉంటాం కాబట్టి ముందు రోజే అలంకరణ చేసుకుని దీపం అనేది ఆ పండగ రోజు కానీ అమావాస్య రోజు కానీ ఈ విధంగా వెలిగించుకోండి. అమ్మవారి దగ్గర ఈ విధంగా పాదాలు వేసి కుంకుమ కూడా సమర్పించిన తర్వాత ద్వారానంతటినీ కూడా పూలతో అలంకరించండి. ఆ తర్వాత ఇక్కడ ఒక తమలపాకు అడుగున వేసి లేదా రావి ఆకు కూడా వేసుకోవచ్చు. వేసి మీరు ఉప్పు దీపాన్ని అయితే ఇక్కడ పెట్టండి. అలాగే మామిడి తోరణాలు ఎలాగో ద్వారానికి కట్టుకుంటాము, వేపాకులను కూడా ఈరోజు ద్వారానికి కట్టండి. కొత్త అమావాస్య కాబట్టి చాలా మంచిది. ఉగాది రోజు అయితే మామిడి తోరణాలు కట్టుకోండి. అడుగున ఒక చిన్న ప్రమిదలో ఉప్పునైతే వేసి పైన మరొక ప్రమిదను కూడా గంధం బొట్లు పెట్టి అలంకరణ చేసిన తర్వాత దీంట్లో దీపారాధన చేసి ఆ దీపం దగ్గర కూడా పువ్వు కానీ అక్షింతలు కానీ వేసి ఆ ఉప్పు దీపం దగ్గర నమస్కారం చేసుకోండి. ఈ ఉప్పు ఇలా ద్వారం దగ్గర పెట్టడం వల్ల ఎవరి దిష్టి కూడా మన ఇంటి మీద పడకుండా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది బయటకు వెళ్ళిపోతుంది అని నమ్ముతాము. అందుకని ఈ విధంగా పండగ రోజుల్లో అయితే ఈ విధంగా ఉప్పు దీపం అనేది ద్వారం దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి దీపం పెట్టి ధూపం చూపించిన తర్వాత నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా ఏదైనా బెల్లం ముక్క, పండు కానీ ఇటువంటివి నైవేద్యం అనేది పెట్టచ్చు. అమ్మవారికి ఏంటంటే ఇక్కడ వారు పొయ్యాలి అనుకుంటే కనుక దీంట్లో వేపాకు చలువను కలుపుకోండి. అంటే వేపాకును నూరి కలుపుకొని అమ్మవారికి ద్వారం దగ్గర వారు పోయొచ్చు. అంటే ఈ నీటితో ఇలా ద్వారం ముందు పోస్తారనమాట. లేదంటే కనుక ఇలా ఒక రాగి చెంబుని అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ నీటిలో వేసి 2 పూలను వేసి మనకి ద్వారం దగ్గర ఆ చెంబును పెట్టుకోండి. ఈ చెంబు అయితే కనుక మీరు నిత్యం మార్చుకోగలిగితే ఒక వాటరే కాబట్టి రోజు కూడా ఒక చిన్న పువ్వైనా వేసి ఆ రాగి చెంబులో వాటర్ ప్రతిరోజు కూడా మార్చుకోవచ్చు. లేదా మంగళ శుక్రవారాలైనా మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోవటం వల్ల కూడా పండగ పూట కలిసి వస్తుందని, ఈ తెలుగు నూతన సంవత్సరం అంతా కూడా మనం అనుకున్న కార్యక్రమాల్లో ముందుకు వెళ్తామని అంటారు. ఈ విధంగా చేయటం వల్ల జ్యేష్ఠాదేవి ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. ఏ గడప అయితే ఇలా అలంకరించి ఉంటుందో అటువంటి గడప దాటి అమ్మవారు లోపలికి వస్తుంది. కానీ జ్యేష్ఠాదేవి అంటే దరిద్రపు దేవత లోపలికి రాలేదనమాట. అందుకనే పండగ రోజుల్లో ఇటువంటి రెమెడీస్ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ ద్వారం దగ్గర పెట్టిన బెల్లం ఏదైతే ఉందో ఆ బెల్లాన్ని ఇంట్లో అందరూ ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అయితే ద్వార పూజ ఉగాది రోజు చేసుకోవాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రోజంతా కూడా మీకు కుదిరితే, వీలు కుదిరితే కనుక ఆ ఉప్పు దీపాలు కొండెక్కినా కూడా ఆ ఉప్పు అలానే ద్వారం దగ్గర ఉంచేలా చూడండి. ఏదైనా నలుగురు తిరిగే ప్లేస్ అండి, మాకు అలా ఉంచడానికి కుదరదు అని అనుకుంటే కనుక అలా పక్కన పెట్టి ఆ రోజు సాయంత్రం కొంచెం చీకటి పడ్డాకైనా ఈ ఉప్పుతో ఇంటికి దిష్టి తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలా మీకు బయట వేయడానికి ఎవరు తొక్కే ప్లేస్ కుదరదండి, అలా వేయడానికి లేదు అని అంటే కనుక ఒక నీటిలో ఆ ఉప్పుని కరగపెట్టేసి ఆ నీటిని కూడా ఏదైనా వేరే చెట్టు మొదట్లో, ఇంట్లో తులసి చెట్టు అలా కాకుండా, ఇంట్లో చెట్లు కాకుండా వేరే చెట్టు మొదట్లో వెయ్యాలండి. ఈ విధంగా ద్వార పూజనైతే చేసుకోవాలి ఉగాది రోజు, కొత్త అమావాస్య రోజు కూడా. ఇవండి అమావాస్య పరిహారాలు, ద్వార పూజ. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్కారం.